నమస్తే. కొత్త పరిశ్రమలు వస్తే ఉపాధి అవకాశాలు పెరుగుతాయి అని, అందరికీ మంచి జరుగుతుంది అని భావించిన వారి ఆశలు తల్లకిందులవుతున్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలో వరుసబెట్టి పరిశ్రమలు మూతపడుతూ ఉండడంతో కార్మికులు, ఉద్యోగులు గగ్గోలు పెడుతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా అచ్యుతాపురం సెజ్లో వరుసగా ఫెరో పరిశ్రమలు మూతపడుతున్నాయని కార్మిక సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కార్మికులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా షటర్ క్లోజ్ చేయడంతో వీటిని నమ్ముకున్న వారంతా వీధిలో పడుతున్నారు. తాజాగా మరో ఫెరో పరిశ్రమ మూతపడడంతో కార్మికులు ఆందోళన బాట పట్టారు. కార్మికులు, ఉద్యోగులకు 2 నెలల జీతాలు చెల్లించాల్సి ఉంటే వాటిని చెల్లించకుండానే మూతపడడంతో వారు లబోదిబో అంటున్నారు. ఈ పరిశ్రమల యాజమాన్యాలు ఏళ్ల తరబడి పనిచేస్తున్న కార్మికులను విధులకు ఇక రావాల్సిన అవసరం లేదు అని చెబుతూ ఉండడంతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. వేతనాలు ఇవ్వకుండా పరిశ్రమలను మూసివేయడం కార్మిక చట్టాల ప్రకారం విరుద్ధము అని అంటున్నారు. జిల్లాకు కొత్త పరిశ్రమలు వస్తున్నాయి అని చెబుతున్న వారు ముందుగా ఉన్న పరిశ్రమలను మూసివేయకుండా చూడాలి అని కోరుతున్నారు. కూటమి ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకుని ఫెరో పరిశ్రమలను తెరిపించాలి అని కార్మికులు కోరుతున్నారు. పరిశ్రమలను తెరిపించుకునేందుకు ఆందోళనలు చేపడతామని సిఐటియు నాయకులు హెచ్చరిస్తున్నారు. ఉత్తరాంధ్రలో ఇప్పటికే చక్కెర కర్మాగారాలు మూతపడ్డాయి. సెజ్లలో పరిశ్రమలు మూతపడితే ఉపాధి అవకాశాలు మరింతగా తగ్గిపోతాయి అని ఆందోళన చెందుతున్నారు.